మన తెలుగు తేజం తిలక్ వర్మకు ఒక super duper bumper good news అనే చెప్పాలి. ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ బుధవారం అంటే ఈరోజు జూన్ పదకొండవ తేదీన విడుదల చేసిన తాజా టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో భారత ఆటగాళ్లకు మిశ్రమ ఫలితాలు లభించాయి. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కారణంగా అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లు తక్కువగా జరగడంతో ర్యాంకింగ్స్లో పెద్దగా రా కనిపించలేదు. అయితే కొందరు ఆటగాళ్ల ర్యాంకింగ్స్ స్వల్పంగా మారాయి. ఇక పురుషుల టీ ట్వంటీ బ్యాటింగ్లో కనుక చూసుకున్నట్టయితే మన తిలక్ వర్మకు చాలా అద్భుతమైన ర్యాంక్ అయితే వచ్చింది. అంతేకాకుండా ఓపెనర్ ట్రావిస్ హెడ్ తన నెంబర్ వన్ స్థానాన్ని పదిలం చేసుకోగా, ఇక ట్రావిస్ హెడ్ ఎనిమిది వందల యాభై ఆరు రేటింగ్ పాయింట్స్తో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. భారత యువ సంచలనం అభిషేక్ శర్మ రెండో స్థానంలో నిలిచి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పాయింట్లతో తన అగ్రస్థానాన్ని నిలుపుకున్నాడు. ఈ తాజా ర్యాంకింగ్స్లో భారత యువ బ్యాటర్ తిలక్ వర్మకు ఒక స్థానం మెరుగుపడింది. ఎనిమిది వందల నాలుగు పాయింట్లతో తిలక్ వర్మ నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి చేరుకున్నాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే సూర్యకుమార్ యాదవ్కు పెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకనంటే భారత batsmen Suryakumar Yadav T twenty ర్యాంకింగ్స్లో నిరాశ ఎదురైంది. ఏడు వందల ముప్పై తొమ్మిది పాయింట్లతో సూర్యకుమార్ యాదవ్ ఒక స్థానం దిగజారి ఐదో స్థానం నుంచి ఆరో స్థానానికి పడిపోయాడు. ఏడు వందల డెబ్బై రెండు పాయింట్లతో సూర్యస్థానాన్ని ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ ఆక్రమించాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.